జల దిగ్బంధంలో జగ్గయ్యపేట అండి. జగ్గయ్యపేట చుట్టూ వరదలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం మనం. దగ్గర ఏరు పెరగటంతో ఇళ్ళు ఖాళీ చేసి వెళుతున్న జనం. దగ్గరలో ముత్యాల రోడ్డు అంటే మెయిన్ రోడ్డు, అక్కడికి వెళ్తే విలియంపేట దగ్గర ఫుల్ వరద వచ్చిందంటండి. చూద్దామని అయితే వెళ్తున్నాము. చూడండి జనం అయితే ఎంతమంది వచ్చారో చూడడానికి. అసలు నడవైతే కావట్లేదు, అవతలకి అవతలకి తిరగైతే కావడం లేదండి. చూడండి పార్కింగ్ ఎన్ని బండ్లు ఉన్నాయో, ఇక్కడ ఎంతమంది ఉన్నారు. ఇక్కడ కూడా కొన్ని ఇళ్లలోకి నీళ్ళు వచ్చాయండి. కొంతమంది అయితే ఫ్రిడ్జ్లు ఇంకా కూలర్లు కొన్ని సామాన్లు ఇగో చూడండి ఇక్కడ బండ్ల మీద పెట్టుకొని తీసుకెళ్తున్నారండి. పాపం బట్టలు కూడా మూటలు కట్టుకొని తీసుకెళ్ళిపోతున్నారు. మరి ఎక్కడో చోట ఉండాలి కదా, ఏం చేస్తారు, సామాన్లు పాడైపోతాయని భయం. నీళ్ళు ఇళ్లలోకి వస్తే చూడండి వరద ఎలా వచ్చేసిందండి రోడ్డు మీదకి. ఈ వరద అంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే చెరువుకి గండి కొట్టారంటండి. ఆ చెరువు నీరంతా ఇటువైపు పడింది, పొలాల్లోంచి పడి ఇట్లా ఈ ఏటికెళ్ళి వస్తుంది, కానీ ఈ ఇళ్లల్లో కూడా వచ్చేస్తుందండి. ముత్యాల వెళ్తుంటే దారిలో ఉన్న విలియంపేట అండి ఈ బజారు పేరు. ఇక్కడండి ఈ వరద అయితే. జనం అయితే తిరణాల్లాగా ఉన్నారు చూడండి, ఎంతమంది ఉన్నారు. ఎంతోమంది ఇళ్లల్లోకి వచ్చిన నీళ్ళండి. కానీ ఏం చేస్తాం, చాలా బాధాకరం అండి. ఇంత వరద ఎప్పుడూ రాలేదు జగ్గయ్యపేటకి. దాదాపుగా 35 ఏళ్ల క్రితం అయితే వచ్చిందని అంటున్నారు. చూడండి వీళ్ళు బట్టల మూటలు తెచ్చుకొని ఇలా బండ్ల మీద పెట్టుకొని తీసుకెళ్ళిపోతున్నారు. ఇలాగ ఇంకా చాలా చోట్ల ఇంతే వరదలు వచ్చాయంటండి. ఇక్కడ నుంచి బయటికి వస్తే మనం ఇంకా అంటే రోడ్డు ఎక్కాలి. ఇది చాలా డౌన్లో ఉంటుందండి. ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళి వస్తుంటే ఇంకెంత హైట్ ఉంటుందండి రోడ్డు అయితే. అది కూడా చూద్దాం మనం. చూడండి ఈ రోడ్డు అంతా మనం హైట్ ఎక్కి ఇలా వస్తున్నామండి. ఇప్పుడు మనం రైతు బజార్ దగ్గరలోని చెరువు దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది రేణుకమ్మ వారి గుడి వైపు నుండి వచ్చాము. అక్కడ ఉన్న గేట్ అండి. ఈ గేట్ లోపల నుంచి లోపలికి వస్తే చెరువు అంతా అయితే ఇలా ఉందండి. ఇంకా రాత్రి అయితే చాలా ఎక్కువగా ఉందంటండి వాటర్ అయితే. అసలు ఈ చెరువులో నీళ్ళే ఉండవండి ఉత్తప్పుడు, ఏదో ఆ బుద్ధ విగ్రహం దగ్గర కొన్ని మాత్రమే ఉంటాయండి. ఇంత పెద్ద వరదలకి ఈ చెరువు అయితే నిండిపోయిందండి. ఈ చెరువు నిండిపోయి ఇక్కడ ఉన్న ఇళ్ల మీదకి వచ్చేస్తాయని అక్కడ ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే గండి కొట్టారని అయితే చెప్తున్నారండి. రాత్రి ఇంకా బాగా ఉందంటే ఇక్కడ వరద. కనిపిస్తున్న ఈ ప్లేస్ మొత్తం మునిగిపోయి ఉందంటండి. ఈ రోజే తేలిందంట, అందుకనే ఈ నేలను చూపిస్తున్నాను నేను. ఇది మొత్తం నిండిపోయి ఆ గేటు దాకా అయితే వాటర్ వచ్చేసిందంటండి. అంటే ఆ గేటు దగ్గరికి వెళితే ఇంకా అవతల ఇళ్లల్లోకి వెళ్ళిపోద్ది అనమాట. అందుకనే ఇంకో ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర గండి కొట్టారంటండి. చూడండి ఇక్కడ నుంచి చూస్తే ఆ ఫ్యాక్టరీ ధనుంబోడు ఎలా కనిపిస్తున్నాయో. అదేనండి ధనుంబోడు, అక్కడ ఉన్న కాలేజీ. మా సాయి ప్రసాద్ రమ్య నేనైతే ఇలా బండ్ల మీద వచ్చామండి చూడడానికి. ఇది మా ఇంటికి చాలా దూరం అండి. ఇక్కడ నుంచి మేము ఇప్పుడు కృష్ణుడి గుడి దగ్గరికి అయితే వెళుతున్నాము. విజయవాడ రోడ్డు అనమాట ఇది. చూడండి రోడ్డు మొత్తం కొట్టుకుపోయిందండి. ఆ మధ్యలో కట్టలాగా ఉందా, అవి కూడా అంటే ఈ వరద దాటికి అవి కూడా పక్కకు పోయాయండి. చూడండి మొత్తం గుంటలు పడిపోయినాయి వాటి కింద అయితే.
సార్ సర్కిల్ అండి, అంటే తొర్రకుంటపాలెం దగ్గరకు వచ్చాము. ఇక్కడ నుంచి మేము రైట్ సైడ్ వెళ్తున్నామండి. ఎందుకంటే రైలు కట్ట వైపు అక్కడ అంటే ఈ చెరువు చుట్టూ తిరుగుతున్నాం అన్నమాట. చెరువు నీళ్లు ఎటువైపు వెళ్తున్నాయో అక్కడికి చూడడానికైతే వెళుతున్నామండి. కానీ ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుందండి. చూడండి ఆకాశం, ఈ పచ్చదనం ఎంత బాగుందో చూస్తుంటే. చెరువు వరదంతా ఎటువైపు వెళుతుందో అక్కడికి ఆ ప్లేస్కి అయితే వచ్చేస్తున్నామండి. మనం దగ్గరలోకి వచ్చామంట సాయి చెప్తున్నాడు. చూడండి మబ్బులు అయితే ఎలా కమ్మి ఉన్నాయి. అదే వర్షం వస్తే ఇలా బయటకు వస్తామా, రాము కదా. కొంచెం వాన ఆగిందండి, అందుకని వీళ్ళంతా చూడడానికి వచ్చారు. చూడండి ఇక్కడ కూడా ఎలా ఉందో. వచ్చేసామండి. ఇక్కడ యూత్ పిల్లలు అయితే ఫోటోలు వీడియోలు ఎలా తీసుకుంటున్నారో చూడండి. ఇక్కడ చూడడానికైతే భలే ఉందండి. చాపరాయిలాగా ఏదో అరకులో ఉన్నట్టుగా ఉందండి. ఇక్కడ నుండి పైకి ఎక్కామండి. మళ్ళీ ఇటు రైట్ సైడ్ చేపలు పడుతున్నారు, అక్కడ దగ్గరకు వెళ్దామని చెప్పాను మా సాయితోని. సాయి బండి ఎక్కించుకుని మళ్ళీ నన్ను అక్కడికి తీసుకువెళ్ళాడు. వీళ్ళ కవర్లో చేపలు ఉన్నాయి, ఆ పట్టే వాళ్ళ దగ్గర కొనుక్కొని వచ్చారు. అన్నీ బురద మట్టలే అంట. మనం వెళదాం ఇప్పుడు అక్కడ చేపలు పట్టే వాళ్ళ దగ్గరకు వెళదామని అయితే ఇలా ముందుకు వస్తున్నాం. కానీ ఫుల్ జనం ఉన్నారండి ఇక్కడ కూడా. సాయి ఆపకుండా వెళ్తుండే చూడండి. నేను బండి మీద నుండి ఇలా వీడియో చేసే తీస్తున్నాను, జూమ్ చేశాను, ఇంకంతేనండి. నేను ఎలా వెళ్తున్నాను బండి మీద చెరువు చుట్టూ తిరుగుతున్నామండి. మా ప్రసాద్ రమ్య వాళ్ళు కూడా మాతోటే వస్తున్నారు. చూడండి ఎంత దూరం ఉందండి ఇది. దాదాపు ఓ 10 కిలోమీటర్లు తిరుగుంటామేమో నాకు తెలిసి అనిపిస్తుందండి చుట్టూ తిరగడం. ఇప్పుడు మేము బైపాస్ రోడ్డు అంటారేమోనండి దీన్ని. వత్సవాయి నుండి మా సరిత ఇటే వస్తుంది, ఇంకా రమాగారు ఇటు నుండే మా పాలేటికి స్విమ్మింగ్కి వస్తారంటండి ఈ రోడ్డు. ఇప్పుడు నేను వచ్చానండి ఈ రోడ్డుకి, ఎప్పుడు రాలేదండి. అంతకుముందు ఒకసారి ఎప్పుడో తిరుమలగిరి వెళ్ళాము ఈ రోడ్డు నుండి, ఇంకంతే అండి. ఇదేనండి శ్మశాన వాటికి దగ్గరలోకి వచ్చామండి. ఈ రోడ్డు అంతా ఇలా ఉంది చూడండి. మా జ్యోతి గారండి, నేను బ్లౌజులు కుట్టేవాళ్ళు వెళ్తున్నారు. ఇప్పుడు ఇటు తిరిగితే చూడండి శ్మశాన వాటిక దగ్గర అయితే రోడ్డు అంతా కొట్టుకుపోయిందండి. అసలు ఈ మధ్యనే గోడ పెట్టించి గేటు పెట్టించారండి. ఆ గోడ కింద నుంచి కూడా ఎలా కొట్టుకుపోయింది, బునాదులు మొత్తం పోయిందండి. ఆ పిల్లర్స్తోనే ఆ గోడ ఆగిందండి. ఇంకా అసలు పాపం ఆ రోడ్డు మీద రావడం కూడా డేంజరేనండి. పక్కకి వెళ్ళకూడదండి, ఆ దరికి మధ్యలో నుంచి రావాలండి.
అవునా, వెళ్దాం సాయి. రోహిణి చూసి వచ్చిందంటండి అగ్రహారం బ్రిడ్జి, మీరు కూడా వెళ్ళండి అన్నది. సాయి నేను మళ్ళీ వెళ్తున్నామండి. అండి ఆ రోడ్డు పొడుగున లారీలు ఎలా ఆగి ఉన్నాయో, కానీ ఇక్కడి నుంచి వ్యూ బాగుంది కదా. ఇక్కడ కూడా ఒక విగ్రహం పెట్టారండి కొత్తగా. నేను ఇలా బండి మీద వెళుతూ వీడియో తీస్తున్నాను చూడండి. ఇక్కడ కూడా ఎంత జనం వచ్చారండి అసలు. ఇది చూడడానికే ఫుల్ ఊరు మొత్తం కదిలి వస్తుందండి. ఇంత రష్గా ఉందండి ఇక్కడైతే. ఇక్కడ ఇప్పుడు వచ్చినంత వరద ఎప్పుడు రాలేదంటండి. ఇంకా అసలు దగ్గరికి పోయి చూస్తే ఉందండి అసలు ఎలా అలలు లేచి పడితే ఏదో సాగర్లోంచి వాటర్ వచ్చి పడ్డట్టుగా ఉంది. అంటే బ్రిడ్జి మించి పడుతుంది కదా వాటరు. చూడండి, ఇది నేను మీకు దగ్గరికి జూమ్ చేసి చూపిస్తాను ఒక్కసారి చూద్దాము. చూడండి ఎలా కనిపిస్తుందో మీకు చూడండి. ఇంకా ముందుకు వెళ్ళకుండా తాడు కట్టారండి, అంటే జాగ్రత్తలు తీసుకున్నారు జనాన్ని. ఇంకా లేదంటే ఆ జనం ఇంకా దగ్గరకు వెళ్ళి ఆ నీళ్ళలో ఫోటోలు దిగుతాం అంటారు కదా, అవన్నీ కంట్రోల్ చేయలేము. అదిగాక రోడ్డు ఆ బ్రిడ్జి కూలిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి దగ్గరకు వెళ్ళనివ్వరు అనమాట. చూడండి ఎంతమందిరో ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. నేను మీకు చూపించాలి కదా, అందుకనే నేను వీడియో తీస్తున్నానండి. మా జగ్గయ్యపేట ఇలా జల దిగ్బంధంలో చుట్టూ ఉందండి. ఊరు చుట్టూ ఇంత వాటర్ అయితే వచ్చేసి ఉందండి. ఎక్కడ చూసినా ఇలా ఫుల్ రష్గా ఉన్నారండి జనం అయితే. ఇంకా రిటర్న్ బయలుదేరామా. ఈ లెఫ్ట్ సైడ్ చూడండి, ఆ ఏటి నుండి ఈ బజార్లు ఉంటాయి కదా, ఇక్కడ ఈ బజార్న గొంది గొందికి ఇలా నీళ్లు వచ్చాయండి. ఇక్కడ ఒక ఇల్లు అయితే మునిగిపోతుందండి. అది దగ్గరకు వెళ్ళి చూద్దామా మనం. బండి దిగి నేను ఇలా లోపలికి వెళ్ళండి. చూడండి వాళ్ళ ఇంట్లోకి నీళ్ళు వచ్చాయండి. అవతల ఒక ఇల్లు అయితే ఇంకా సగం పైన మునిగిపోయి ఉందండి. పాపం చాలా బాధాకరం కదా, వాళ్ళ సామాన్లు అసలు బట్టలు మొత్తం అన్నీ పాడైపోతాయండి. ఇంకా ఈ ఇల్లు అయితే ఈ బిల్డింగ్ పైన ఉన్నారండి వాళ్ళు, ఈ ఇంట్లో వాళ్ళు అయితే. ఇది పద్మావతి నగర్ అండి, జగ్గయ్యపేట. అంటే మనం అగ్రహారం వెళ్తుంటే ఉంటుందండి ఈ ఇల్లు. ఇదంతా లెఫ్ట్ సైడ్ అండి ఈ ఇల్లు. ఇవన్నీ కూడాను మొత్తం వర్షాలకి కొన్ని కూలిపోయి ఉన్నాయండి. గట్టిగా కట్టకపోతే ఆ గోడలు అవి పడిపోయాయి. ఏమో రైట్ సైడ్ అండి, ఇటు పక్క రోడ్డు అండి. ఇటు చేపల చెరువులు ఉన్నాయండి. ఇంకా చాలామంది జనం వచ్చారు చూడడానికి. ఇక్కడ కూడా చేపల చెరువులు కూడా కొట్టుకుని పోయాయంటండి. ఇది చెరువు అండి, చేపల చెరువు ఇటుపక్క ఉందండి, రోడ్డుకి ఇటుపక్క ఇటు ఉన్నాయండి చేపల చెరువులు అంటండి. ఆ చేపల చెరువులు వాళ్ళు కూడా వచ్చారండి. పాపం వాళ్ళ చెరువులు కొట్టుకుని పోయాయి. ఇక్కడ కూడా అంతా తెలిసిన వారు వచ్చారండి. మా రాజేష్ వాళ్ళ అన్నయ్య వదిన అనురాధ గారు, తను నా కస్టమర్ కూడా. అంటే నేను బ్లౌజులు కుట్టా అండి చానాళ్ళు విరిగి. ఇంకా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఈ వాటర్ అంతా చూసుకుంటూ మళ్ళీ మేము బండెక్కి బయలుదేరటం అయ్యామండి. ఎందుకంటే మళ్ళీ ఈ రోడ్డుకు వచ్చి ఫస్ట్ స్టార్టింగ్ మనం విలియంపేట దగ్గర వాటర్ వచ్చినాయి అని చెప్పాం కదా, చూసాం కదా. మళ్ళీ అక్కడ దగ్గరకు వెళ్దామని సాయి తీసుకువెళ్తుండండి. చూడండి, పెట్రోల్ బంక్ అవన్నీ దాటుకుంటూ వచ్చేస్తున్నాము. ఇక్కడ రైస్ మిల్లు అన్నీ దాటేసి వచ్చాము. చూడండి, ఆ వాటర్కి ఫస్ట్ మనం విలియంపేట దగ్గర చూసిన వాటరు ఇప్పుడు అదే వాటర్కి ఇటు ఇంకో వైపుకి వచ్చామండి మనం. అంటే ఊరు మొత్తం తిరిగి వచ్చామండి, చుట్టూ తిరిగి మళ్ళీ ఇక్కడికే వచ్చామండి. చూడండి, నేను జూమ్ చేస్తాను. ఇందాక మనం వెళ్ళిన ప్లేసు ఇక్కడే సామాన్లు రిక్షాల మీద పెడుతున్నారు, ఫ్రిడ్జు కూలర్లు అని చెప్పాను కదా, ఇక్కడేనండి. ఎవరు వెళ్ళడం లేదు, బండ్లు కూడా వెళ్ళట్లేదు, మనుషులు కూడా వెళ్ళట్లేదు. ఆంజనేయ స్వామి గుడి అండి, పెట్రోల్ బంక్ అండి. మళ్ళీ మనం రిటర్న్ బయలుదేరదామండి. రైస్ మిల్ అండి. చూడండి, ఇక్కడ కూడా వాటర్ వచ్చేసాయి. రైస్ మిల్లు గోడల దగ్గరకు వచ్చాయండి. ఆ ప్రసాద్ రమ్య వస్తున్నారా లేదా అని చూసుకుంటూ ఇలా వీడియో తీస్తున్నానండి. ఇంకా పొద్దుగోకు వచ్చిందండి. చూడండి, కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది. మళ్ళీ అదే రోడ్డుకి వెనక్కి రావాలండి మనం. మళ్ళీ ఊరంతా తిరిగి మా ఇంటికి రావాలంటే చూడండి, మళ్ళీ ఊళ్ళోకి వచ్చేసాం మనం ఇప్పుడు. ఇది ఫేమస్ బేకరీ అండి. రాజన్న ఇళ్ళు కొన్ని మునిగినాయి కదా, వాళ్ళంతా స్కూల్లో ఉన్నారండి నైటు.